యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమః. ఓం మహాగణాధిపతి నమః, మహాసరస్వత్యై నమః, శివాయ గురవే నమః, అస్మద్గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమయ రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రామే. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ కూడా చెప్పుకుంటూ ఈ ఉగాది సందర్భంగా ఈ ఉగాది నుంచి అంతా కూడా విశ్వవసునామ సంవత్సర ఈ యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి, వర్ష ఫలితాలు, వార్షిక ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం. ఈ యొక్క గోచారరీత్యా వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా, గ్రహాల యొక్క కలయిక ఆధారంగా ఫలితాలంతా కూడా ఆధారపడి ఉంటాయి. కావున ఈ యొక్క వర్ష ఫలితాలు, వార్షిక ఫలితాలు అంతా కూడా తెలుసుకొని ఈ యొక్క పరిహారం అంతా చేసుకోవడం వల్ల శీఘ్ర శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుంటాం. ఈ యొక్క నవవిధ నాయకులు, నవనాయకుల ఫలితాలంతా కూడా ఎటువంటి ఫలితాలు ఉంటాయి, అటువంటి ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం. విశ్వవసునామ సంవత్సరంలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరానికి విశ్వవసు అనే గంధర్వరాజు యొక్క నామంతో ప్రారంభమైంది. ఒక ఏకాదశ గంధర్వరాజు యొక్క నామంలో ప్రధానమైన విశేషమైన నామం ఇది విశ్వవసు నామం అని చెప్పేసి అని. విశ్వవసు అనే గంధర్వరాజు ఎటువంటి వాడయ్యా అని చెప్పేసి అంటే మానవ జీవితంలో అన్యోన్యమైన దాంపత్య కోసం కానీ, వివాహాది శుభకార్యాలు జరగాలన్నా కానీ ఈ యొక్క గంధర్వరాజు అనుగ్రహం శీఘ్రంగా ఉండాలట. ఎవరైనా వాళ్ళకి అన్యోన్యమైన దాంపత్యం కోసం అని చెప్పేసి ప్రేమ అనురాగం ఆప్యాయత కోసం అని చెప్పేసి ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఈ విశ్వవసు గంధర్వరాజునంతా కూడా ఆరాధన చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగము, శుభకార్యాలు ఇంట్లో జరగడము, ఆ ప్రేమ అనురాగంతో సఖ్యతగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క విశ్వవసు నామ సంవత్సరానికి మహావిష్ణువు ఒక నామం కూడా అంటారు. విష్ణు ఒక నామము, విశ్వకారకుడు అయిన యొక్క మహావిష్ణువు ఒక నామం అని చెప్పేసి అంటారు. ప్రధానంగా విశ్వవసు నామ సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయి? రవి రాజుగా అయినాడు, ఈ యొక్క మంత్రి అంతా కూడా చంద్రుడుగా అయినాడు, సైన్యాధిపతి అంతా కూడా శనిగా అయినాడు, ఓకే సస్యాధిపతి అంతా కూడా బుధుడుగా అయినాడు, ధన్యాధిపతి అంతా కూడా అంగారకుడుగా ఉన్నాడు, అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, రసాధిపతి శుక్రుడు, నీరసాధిపతి అంగారకుడు, పురోహితుడు బుధుడు, పరీక్షకుడు బుధుడు, గణికుడు శుక్రుడు, గ్రామపాలకుడు రవి, దైవజ్ఞుడు రవి, రాష్ట్రాధిపతి రవి, అశ్వాధిపతి చంద్రుడు, సర్వదేశోద్పతి చంద్రుడు, పశునామాధిపతి రవి, దేవాధిపతి బుధుడు, నరాధిపతి శని, మృగాధిపతి రవి, శుభాధిపతి రవి, వర్షాధిపతి రవి, ఈ రకంగా గ్రామాధిపతి బుధుడుగా ఉన్నాడు. నవేద్య నాయకుల్లో ఈ యొక్క ఫలితాలంతా కూడా ఎక్కువ ఫలితాలు రవికి మరియు చంద్రుడికి బుధుడికి ఉన్నాయి. కావున శుక్రుడికంతా కూడా రసాధిపతి అనేది మేఘాధిపతి రవిగా ఉన్నాడు. కావున ప్రధానంగా వర్షపాతం తక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా ఎండలు తాపం అనేది ఉంటుంది. అల్ప వర్షం అనేది సాధారణంగా ఉండేది. ఈ సంవత్సరం అంతా కూడా వర్షపాతం తక్కువగా నమోదవుతుంది. పాడి పంటలు పశు పక్షాదుల వల్ల పంటలు తక్కువగా పండడం, ఈ యొక్క పంటలంతా కూడా నష్టపోవడం అనేది జరగడం కానీ, రెండు పంటలు అయితే ఖచ్చితంగా రావడం, ఈ యొక్క ఎరుపు రంగు ధాన్యాలు పప్పు దినుసులంతా కూడా ఎరుపు రంగు ధాన్యాలంతా కూడా మంచిగా సాగు కావడం జరుగుతూ ఉంటుంది. ఎరుపు రంగు ధాన్యాలు అంటే కందిపప్పు, కందులు మరియు గోధుమలు, ఈ యొక్క మరియు పెసర్లు కూడా ఈ యొక్క ఎరుపు రంగు ధాన్యాలు, రాగులు కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా మంచి ఫలితాలు రావడానికి అంతా కూడా ఈ యొక్క రవి ఆరాధన చేసుకోవడం వల్ల, సూర్య నమస్కారాలు ఆచరించడం వల్ల, సూర్యుడికి అంతా అర్ఘ్య ప్రదానం చేయడం వల్ల రవి రాజుగా ఉన్నాడు కావున సంపూర్ణమైన ఆరోగ్యవంతమైన జీవితం రావడానికి, ఆనందమైన జీవితం రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఒక గ్రహాల యొక్క స్థితిగత ఆధారంగా మేషరాశిలో అంతా కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఈ యొక్క గోచార చక్రవశాత్తు అంతా కూడా చూసుకుంటే మీనరాశులంతా కూడా శని, బుధ, రాహు, సూర్య చంద్రుల కలయికతోటి ఈ యొక్క షష్టగ్రహ కూటమితోటి అంతా కూడా కలయికగా ఉంది. శుక్ర శని బుధులు కలయికంతా కూడా శుక్రుడు నీచ స్థానంలో సంచారం చేయడం, శుక్రుడు అంతా కూడా వక్రగతిలో సంచారం చేయడం ప్రధానంగా ఉంటుంది. ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా 29 తారీఖు 30 తారీఖు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం ప్రధానమైన కారణంగా చెప్పడం జరుగుతుంది. వివిధ రాశుల వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అవ్వడం మరియు ఏలినాటి శని ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి రెండో స్థానంలో, ప్రథమ స్థానంలో ఉండడం అంతా కూడా మూడో స్థానంలో కూడా ఉండడం కూడా ప్రధానమైన విశేషంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క అర్ధాష్టమ శని ఏ రాశుల వాళ్ళకు ఉంది, ఈ యొక్క అష్టమ శని దోషం ఏ రాశి వాళ్ళకు ఉన్నది, సర్వగ్రహ దోష నివారణార్థం ఏ పరిహారాలు చేసుకోవాలో ప్రధానంగా తెలుసుకుందాం. ఈ యొక్క పంచాంగ విశేషాలు అంటే ప్రధానంగా తిథి, వార, కరణ, నక్షత్ర యోగాలు అని చెప్పేసి అంటారన్నమాట. తిథి, వార, నక్షత్ర, కరణ యోగాలు ఈ యొక్క 5 విభాగాల కోసం విశేషంగా నక్షత్ర యొక్క భావ ఫలితాలతో పాటు తిథి యొక్క భావ ఫలితాలు, వారం యొక్క భావ ఫలితాలు, జ్యోతిష్యం యొక్క భావ ఫలితాలు అంతా కూడా చెప్పేది విశ్లేషాత్మకంగా చెప్పేదే జ్యోతిషము. తిథి, వార, నక్షత్ర, కరణ, యోగ కరణాలు అని చెప్పేసి అంటారన్నమాట. ఈ యొక్క 5 అంగాల విశేషాల కోసం మానవ జీవితానికి జీవన మార్గంగా ఏ రకంగా ఉంటుంది ఆ విశేషాలంతా కూడా జ్యోతిష భాగంలో భాగంగా మానవ జీవితానికి జీవన మార్గంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు అని చెప్పేసి అని. తిథి అనేది మన సంకల్పం చెప్పుకోవడం వల్ల ఆయుష్ పెరుగుతుందని, కరణం చెప్పుకోవడం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది, ఆరోగ్యం లభిస్తుందని చెప్పేసి అని, ఈ యొక్క వారం చెప్పుకోవడం వల్ల ఐశ్వర్యము, ఆరోగ్యము, ఆనందం లభిస్తుందని చెప్పేసి అని మహా సంకల్ప విధానంలో నిత్యం నిత్యం పూజ చేసుకునే విధానంలో సంకల్పం చెప్పుకునేటప్పుడు తిథి, వార, నక్షత్ర, కరణాలు అనేది చెప్పుకుంటూ ఉంటాం. ఈరోజు ఏ తిథి ఉంది, ఈరోజు ఏం వారం ఉంది, ఈరోజు ఏ యొక్క నక్షత్రం ఉన్నది. నక్షత్రం అనేది చెప్పుకోవడం వల్ల నక్షత్ర అధిపతి యొక్క అనుగ్రహం లభించి మనకు ఆయుష్ ప్రమాణం అనేది పెరుగుతుందట. తిథి, వార, నక్షత్ర, కరణాల యోగాలు చెప్పుకోవడం వల్ల యోగమంతా కూడా శుభయోగాలు మనకు యోగిస్తుంది, కార్యజయం అవుతుంది, విజయాలు లభిస్తాయి, రాజ్యాధిపత్యం లభిస్తుంది, సంపూర్ణమైన ఆనందమైన జీవితం లభిస్తుంది అని చెప్పేసి పంచాంగ శ్రవణంలో భాగంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఎవరైతే విశేషంగా పంచాంగ శ్రవణాన్ని విశేషంగా ఉగాది రోజున వింటూ ఉంటారో ప్రత్యేకంగా వాళ్ళకి శతసహస్ర అశ్వమేధ యాగాదులు చేసుకున్న ఫలితం. ఎందుకంటే దేవతల యొక్క చరిత్ర అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. నవగ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా వాళ్ళ గమనాన్ని ఆధారంగా చెప్పడం జరుగుతుంది. నవగ్రహ దేవతలు వాళ్ళంతా కూడా నవగ్రహ దేవతలకి భాగంగా చెప్పడం జరుగుతుంది. వాళ్ళ యొక్క ఫలితాలు, వాళ్ళ యొక్క విశేషాలు, వాళ్ళ యొక్క అనుగ్రహం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి భక్తిగా శ్రద్ధగా మీరు పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి. పరిహారాలంతా కూడా ఖచ్చితంగా నేను చెప్పిన పరిహారం అనేది కూడా చేసుకుంటే కనుక శీఘ్రంగా శుభఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆనందమైన జీవితం, అఖండమైన రాజయోగం కలగడానికి, విశేషమైన యోగం కలగడానికి, లక్ష్మీ కుబేర యోగం కలగడానికి, విశేషమైన రాసుల వాళ్ళకి మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. శ్రీ విశ్వవసనామ సంవత్సరంలో వృషభ రాశి ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉన్నాయో చూసుకుందాం. ప్రధానంగా కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలంతా కూడా వృషభ రాశి కింద ఉంది. వృషభ రాశికి ఈ సంవత్సరం అంతా కూడా విశ్వవసనామ సంవత్సరంలో రాజయోగం విపరీతంగా ఉన్నది. ప్రధానంగా ఆదాయం 11గా ఉంది, వ్యయం 5గా ఉంది, రాజపూజ్యత 1గా ఉంది, అవమానం 3గా ఉంది. వృషభ రాశి వాళ్ళకి ఎందుకు రాజయోగం కలిసి వచ్చింది ఈ సంవత్సరం అంతా కూడా? ప్రధానంగా చూసుకుంటే 3 గ్రహాలు ఒకటే రాశిలో సంచారం చేయడం, మిత్ర రాశులైన ఈ యొక్క శుక్ర, బుధు, శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది. అందులో ఉచ్చస్థానంలో శుక్రుడు సంచారం చేయడం, ఈ యొక్క సంవత్సరం ఉగాది ప్రారంభంలోనే ఈ ఉచ్చ రాశిలో సంచారం చేయడం శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా వీళ్ళకి ఈ యొక్క అఖండమైన రాజయోగం అంతా కూడా శుక్రుడు, శనీశ్వరుడు అంతా కూడా ఏకాదశ స్థానంలో అంతా కూడా ఈ యొక్క శనీశ్వరుడు సంచారం చేయడం వల్ల శని యొక్కారకుడైనాడు. ఏకాదశ స్థానంలో శనీశ్వరుడు అంతా కూడా సంచారం చేయడం వల్ల మీకు రాజయోగం కలిసి వస్తుంది. ఈ సంవత్సరంలో అంతా కూడా వ్యాపారం అభివృద్ధి కలుగుతుంది. వ్యాపారంలో నూతన పెట్టుబడులు లాభసాటిగా ఉంటాయి. వ్యాపారంలో అఖండమైన ధనాన్ని కడించడానికి, వ్యాపారం అంతా కూడా విస్తారం చేసుకోవడానికి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. మంచి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఇంట్లో వివాహాది శుభకార్యాల నిమిత్తం అంతా కూడా ఈ యొక్క శుభకర వ్యయం అనేది, ఖర్చులు అనేది పెరుగుతూ ఉంటాయి. ఈ యొక్క తద్వారా మీకు అంతా కూడా ఇంట్లో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క బంధుమిత్రులతో సఖ్యత, వాళ్ళ సలహాల మేరకు మీరంతా కూడా ఈ యొక్క శుభకార్యాలంతా కూడా ఆనందంగా చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. ప్రధానంగా వృషభ రాశి వాళ్ళకి రాహు అంతా కూడా కుంభరాశిలో మే నెల 18వ తారీఖులో మారడం వల్ల మీకు విదేశంలో స్థిరత్వం లభించడానికి, విదేశంలో మంచి ఆరోగ్యవంతమైన జీవితం, ఆనందమైన జీవితం, ప్రమోషన్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క విదేశాల్లో ఎవరైతే మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో, విద్య కోసం అని వెళ్తున్నారో, ఆనందమైన జీవితం కోసం ఈ సంవత్సరం అంతా కూడా విదేశ యోగం ఉన్నది మీకంతా కూడా. తద్వారా మీకు గురుకటాక్షం కోసం అని చెప్పేసి బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం వల్ల స్వల్పంగా దోషకారకుడైనాడు. గురు కటాక్షం కోసం నిత్యమంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోండి. స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల మీకంతా కూడా దత్తాత్రేయ అనుగ్రహం లభిస్తుంది. సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. నవగ్రహ దేవాలయంలో ప్రతినిత్యం కూడా 11 ప్రదక్షిణాలు చేయాలి. తద్వారా మీరంతా కూడా 11 కానీ 27 కానీ 54 కానీ ప్రతిరోజు కూడా ప్రతి రాశి వాళ్ళు కానీ వృషభ రాశి వాళ్ళు కానీ విశేషంగా మీరంతా కూడా నవగ్రహ దేవాలయంలో అంతా కూడా నవగ్రహాలకి ప్రదక్షిణ చేసుకుంటారు. 108 సార్లు ఎవరైతే ప్రతినిత్యం కూడా చేస్తూ ఉంటారో సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. జన్మ జన్మాంతరమైన మహాపాతకాలు పోతాయి. సంపూర్ణమైన ఆరోగ్యవంతమైన జీవనం, అఖండ కోటి రెట్టు పుణ్యప్రాప్తి కలుగుతుంది. గోమాత సేవని ఆచరించాలి. గోమాత సేవని ఆచరించిన వాళ్ళకి సంపూర్ణమైన ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. కావున విశేషమైన శుభ ఫలితాలు పొందుతారని చెప్పేసి ఫలితంగా చెప్పడం జరుగుతుంది. నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమంలో భాగంగా మీరు నవగ్రహ శాంతి కర్మలు చేసుకోవడం వల్ల సంపూర్ణమైన ఆనంద జీవితం లభిస్తుంది. దత్తాత్రేయ హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. జయ గురు దత్తాత్రేయ నమః. శ్రీమాత్రే నమః. వృషభ రాశి ఫలితాలంతా కూడా విశ్వవసనామ సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి విశేషంగా చెప్పడం జరుగుతుంది. కృత్తిక 2, 3, 4 పాదాల వాళ్ళు, రోహిణి 1, 2, 3, 4 పాదాల వాళ్ళు, ఋషిర నక్షత్రం 1, 2 పాదాల వాళ్ళంతా కూడా వృషభ రాశి కిందకు వస్తారు. ఆదాయం అంతా కూడా విశ్వవసనామ సంవత్సరంలో వృషభ రాశి వాళ్ళకి 11గా ఉంది. వ్యయం అంతా కూడా 5గా ఉంది. రాజపూజ్యం అంతా కూడా 1గా ఉంది. అవమానం అంతా కూడా 3గా ఉంది. ప్రధానంగా వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా అఖండమైన రాజయోగం విశేషంగా ఉంది అని చెప్పేసి చెప్పుకోవడం జరుగుతుంది. ప్రధానంగా శని యోగకారకుడైనాడు. మీనరాశిలో సంచారం చేయడం వల్ల ఏకాదశ స్థానం శనీశ్వరుడికంతా కూడా ఏకాదశ స్థానంలో సంచారం చేయడం వల్ల విశేషమైన రాజయోగ కారకుడైనాడు. ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు, బుధుడు, శనీశ్వరుడు యొక్క కలయిక, మిత్రగ్రహాల కలయిక జరగడం వల్ల మీకు రాజయోగం కలిసి వచ్చినది. అఖండమైన లక్ష్మీ కుబేర యోగం కలిసి వచ్చినది. తద్వారా మీకు అంతా కూడా రాజయోగం విశేషంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క బృహస్పతి అంతా కూడా మే 15వ తారీఖు తర్వాత మార్పు చెందడం వల్ల, మిథున రాశిలో సంచారం చేయడం వల్ల మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మీకు ఈ యొక్క మిత్రగ్రహాల అనుగ్రహం వల్ల శీఘ్రంగా శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఇంట్లో శుభకార్యాల నిమిత్తం అంతా కూడా ఖర్చులు పెరుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు జరగడం, సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంది. బంధుమిత్రుల సఖ్యత పెరుగుతుంది. ఆహ్లాదకరమైన జీవితం, ఇంట్లో సుఖము శాంతి పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఇంట్లో అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఈ సంవత్సరం అంతా కూడా ఆనందమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మీకంతా కూడా వ్యాపారం అభివృద్ధి కలుగుతుంది. ఈ యొక్క విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు, విదేశంలో విద్య కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. విదేశన యోగం మీకంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. విదేశన యోగంలో మీరంతా కూడా ప్రమోషన్స్ రావడానికి కానీ మంచి ఉద్యోగం లభించడానికి కానీ ఆస్కారం ఉంటుంది. ఆగస్టు 18వ తారీఖు తర్వాత మంచి ఫలితాలు వస్తాయి. ప్రధానంగా షష్టగ్రహ కూటమి ప్రభావం వల్ల స్వల్పంగా అనారోగ్య ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సంపూర్ణమైన ఆనందం జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. రవి రాజుగా అయినాడు కావున ఈ సంవత్సరం అంతా కూడా వృషభ రాశి వాళ్ళు ప్రధానంగా సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, భానవే నమః, పూషాయ నమః, మార్తాండాయ నమః, సర్వలోక పితామహాయ నమః, భానవే నమః, ప్రచండ తేజసే నమః, మార్తాండాయ నమః ఇటువంటి నామాలంతా కూడా చదువుకుంటూ సూర్య నమస్కారాన్ని ఆచరణ చేయడం వల్ల సంపూర్ణమైన విశేష ఫలితాలు, ఆనందమైన జీవితం, ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి, మనశ్శాంతమైన జీవితం జీవించడానికి, సుఖం శాంతి లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవని ఆచరించాలి. ఎవరైతే వృషభ రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా గోమాతకి ఆహారంగా పచ్చిక తెలగపిండి అంతా కూడా పెడుతూ ఉంటారు. పచ్చిగడ్డినంతా కూడా పెట్టడం వల్ల సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. తోటకూర పెట్టడం వల్ల అప్పుల బాధలు పోతాయి. ఎవరైతే గోంగూరనంతా కూడా గోమాతకి సమర్పిస్తూ ఉంటారో సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఇటువంటి పరిహారం అంతా కూడా సులభంగా వచ్చే పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. నవగ్రహ శాంతి హోమాలంతా కూడా జన్మజాతకంలో ఉండే దోషాలకి పరిహారం అంతా కూడా ఈ సంవత్సరం చేసుకోవడం వల్ల సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. మేము చేసే లక్ష్మీ కుబేర హోమాది కార్యక్రమంలో పాల్గొనండి. వ్యాపార అభివృద్ధి కోసం అని చెప్పేసి మీకంతా కూడా పరిహారాలు చెప్తాం. ఆ పరిహారం చేసుకోవడం వల్ల వ్యాపారం అభివృద్ధి అంతా కూడా కష్టాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున మమ్మల్ని సంప్రదించండి. సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. మీరంతా కూడా రావి చెట్టుకి ప్రతినిత్యం కూడా 2 బిందెల నీళ్ళంతా కూడా సమర్పించేసి రావి చెట్టుకి ప్రతిరోజు కూడా 11 ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల శనివారం రోజున మాత్రమే తాగి దండం పెట్టుకొని పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేసుకొని నిత్యమంతా కూడా వృక్షరాజానికంతా కూడా రావి చెట్టుకంతా కూడా పూజ చేసుకోవడం వల్ల సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. దాన ప్రకారంలో భాగంగా శనీశ్వర ప్రీతికరంగా దానం చేసుకోవాలి. నల్ల నువ్వులు దానం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. ఈ యొక్క బృహస్పతికి ప్రీతికరంగా ఈ యొక్క శనగలు దానం చేసుకోవడం వల్ల కూడా శీఘ్రంగా శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీరు రాహు అంతా కూడా యోగకారకుడైనాడు కావున రాహు అంతా కూడా ప్రీతికరంగా ఈ యొక్క మినువులు దానం చేసుకోవడం వల్ల విదేశంలో స్థిరత్వం లభించడానికి, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. భోగభాగ్యమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా కేతుకు ప్రీతికరంగా ఉలవలు దానం చేసుకోవాలి. మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క అంగారకుడి ప్రీతికరంగా ఈ యొక్క ఏప్రిల్ 3, 4 తారీఖులో నీచస్థానంలో సంచారం చేయడం వల్ల స్వల్పంగా దోషకారకుడైనాడు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన సూచప్రాయంగా మీకు అంతా కూడా పరిహారంగా చెప్తున్నాం. ఓం శరవణ భవాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల, సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాది కార్యక్రమంలో పాల్గొనడం వల్ల, ఆవు పాలతోటి, తేనెతోటి, దానిమ్మ పళ్ళ గింజలతోటి అభిషేకం చేయించడం వల్ల సంపూర్ణమైన ఆనందమైన జీవితం, చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల లక్ష్మీ కుబేర యోగం లభిస్తుంది. వ్యాపారం అభివృద్ధి అవుతుంది. వ్యవసాయ రంగంలో వాళ్ళకి 2 పంటలు ఈ సంవత్సరం ఖచ్చితంగా వస్తాయని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క వ్యాపార రంగంలో వాళ్ళకి ఆగస్టు 15, 18 తర్వాత అఖండమైన రాజయోగం కలిసి వస్తుంది. ఈ యొక్క టెక్స్టైల్ రంగంలో వాళ్ళకి వ్యాపారం అంతా కూడా లాభసాటిగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా పెట్టుబడులు మంచి లాభాన్ని గడిస్తూ ఉంటారు. ఈ యొక్క కష్టాల నుంచి బయటపడడానికి నిత్యమంతా కూడా కులదేవత ఆరాధన చెయ్యాలి. తద్వారా పరిహార కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల, అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. మీకంతా కూడా ఆనందమైన జీవితం ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగం కలిసి వచ్చింది కావున పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవని ఆచరించండి. గోమాత సేవ చేసిన వాళ్ళకి గోమాతకి అలంకరణ చేసి పసుపు కుంకుమ గంధంతో పసుపుతోటి అలంకరణ చేసి పుష్పవాహకం దగ్గర నమస్కారం చేసుకొని ఒక మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల అఖండమైన సుఖమైన జీవితం జీవించడానికి నిత్యకర్మల్లాగా ప్రతిరోజు కూడా గోమాత సేవని చేయండి. గోమాతకంతా కూడా గ్రాసంగా దానంగా ఇవ్వండి. సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఈ సంవత్సరం అంతా కూడా లాభసాటిగా మంచి యోగకరంగా ఉంది. ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.